ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో ఈరోజు, రేపు అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తమిళనాడులోని కన్యాకుమారి సమీపంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం, వాయువ్య భారతం నుంచి వీస్తున్న పశ్చిమ గాలుల ప్రభావంతో రానున్న 2 రోజులు ఏపీ మరియు తెలంగాణలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని పేర్కొనింది. దక్షిణ కోస్తా, రాయలసీమ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొనింది. మరోవైపు ఉత్తర కోస్తా, యానాం ప్రాంతాల్లో సోమ, మంగళ, బుధవారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తమిళనాడులోని పలు ప్రాంతాల్లో ఈ నెల 15 వరకు మనకి వర్షాలైతే కురిశాయన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. సో ఇక 4 రోజుల్లో ఇంకొన్ని చోట్ల వర్షాలైతే కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొనింది. తెలంగాణలో కూడా పెద్దగా వర్షాలకు సంబంధించి అప్డేట్ అనేది లేకపోయినప్పటికీ ఈ ఈదురుగాలులు, చలిగాలులు ఏవైతున్నాయో అవి దట్టంగా ఉంటాయని పేర్కొనింది. 3 రోజుల పాటు మనకి అక్కడక్కడ చెదురుముదురు వానలు పడే అవకాశం ఉందని, మనకి సాధారణంగా ఎక్కువ ప్రాంతాల్లో పొడి వాతావరణమే ఉంటుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ అయితే వానలకు సంబంధించి పెద్ద అలర్ట్స్ ఏమీ లేవు. కానీ ఏదైతే ఈ పొగ మంచు ఉందో ఇది మాత్రం నగరంలో కానీ హైదరాబాద్లో కానీ దట్టంగా ఉంటుందని, చలి తీవ్రత అనేది ఎక్కువగా పెరుగుతుందని, చలి తీవ్రత ఇదే మనకి కొనసాగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు ఇటువంటి ప్రాంతాల్లో మనకి చిరుజల్లులతో పాటు చలి తీవ్రత అనేది ఎక్కువగా పెరిగి వర్షాలు కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంటుంది.